గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, ఐదులో గురువు, తృతీయంలో శుక్ర, రాహు, శనులు. చక్కని శుభకాలం, శుభయోగాలున్నాయి. బ్రహ్మాండమైన ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగండి. పనులు వాయిదా వేయకుండా సకాలంలో ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోండి. తద్వారా పనులు సఫలీకృతమవుతాయి, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది, ఆర్థిక విషయాలు బాగుంటాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ధనాదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నం చేయండి. పలు మార్గాల్లో సిరి సంపదలు పెంచుకోవడానికి ఇది చాలా అనుకూలమైన సమయము. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. మొహమాటం వల్ల ఆర్థిక నష్టాలు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి పని ఇంట్లో వారితో సంప్రదించి సమిష్టిగా నిర్ణయాలు తీసుకోండి. ఒత్తిడి లేకుండా సకాలంలో పనిచేయడం ద్వారా కార్య సఫలత ఉంటుంది. ఓర్పుని పరీక్షించేవారున్నారు. శాంతంగా, ఆవేశం లేకుండా నిదానంగా వ్యవహరించండి. ఉద్యోగంలో జాగ్రత్తగా పనిచేస్తే మేలు చేకూరుతుంది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా మీ పనులు మీరు ధర్మబద్ధంగా పూర్తి చేయండి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి మహాలక్ష్మి ధ్యానం అదృష్టాన్ని ఇస్తుంది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.